Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఒక కొత్త టొమాటో క్రాప్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చు నిన్న మొన్నటితో పోలిస్తే గనక. అండ్ స్టాక్ లేదు లేదా అంటే ఈ- స్టాక్ అయితే ఎక్కడా లేదు అని చెప్పడం కరెక్టే అని చెప్పొచ్చండి. అంటే ఏమాత్రం స్టాక్ పెరగడం లేదు అండ్ ప్రైజెస్ అయితే చాలా మంచిగా ఉన్నప్పటికీ అండ్ స్టాక్ లేనట్టే అని చెప్పడం ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని నేను అనుకుంటున్నానండి. సో మీకు వేరే ఇన్ఫర్మేషన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈరోజు total tomato stock forty one thousand plus boxes వచ్చిందనమాట, నలభై ఒక్క వెయ్యి ప్లస్ బాక్సెస్. అండ్ ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే గనక చిన్నమండెం మండలం అండి, అన్నమయ్య డిస్టిక్. సీడ్స్ వచ్చేసి Saaho. Fifty days fifty two days అయితే అయ్యింది. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి చాంద్ బాషా. Thank.